చాలామందికి పాలు కానీ పాల పదార్థాలు కానీ ఇష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. పాల పదార్థాలన్నింటిలోనూ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది, ఫ్యాట్ కూడా ఎక్కువ ఉంటుంది, క్యాలరీ కౌంట్ ఎక్కువ ఉంటుంది. మరి ఏ ఏ పాల పదార్థాల్లో ఎంతంత శక్తి ఉంటుంది కిలో క్యాలరీస్లు అనేది నేను ఇప్పుడు వంద గ్రాముల పాల పదార్థాల్లో ఉండే శక్తిని ఒక్కొక్క దానికి చెప్తాను. వంద గ్రాములు ఆవు పాలల్లో డెబ్భై మూడు కిలో క్యాలరీల శక్తి, వంద గ్రాములు చిక్కటి గేదె పాలల్లో నూటేడు కిలో క్యాలరీల శక్తి, వంద గ్రాముల పన్నీర్లో రెండు వందల యాభై ఎనిమిది కిలో క్యాలరీల శక్తి, వంద గ్రాముల కోవాలో మూడు వందల పదిహేను కిలో క్యాలరీల శక్తి, వంద గ్రాముల బటర్ మిల్క్లో ఇరవై నుంచి నలభై కిలో క్యాలరీ శక్తి ఉంటుంది. నీళ్ల మోతాదు పెరిగితే క్యాలరీస్ తగ్గుతాయి. వంద గ్రాముల పాల మీద మేగడలో నూట తొంభై నుంచి రెండు వందల డెబ్భై ఎనిమిది కిలో క్యాలరీ శక్తి మధ్యలో ఉంటుంది. మేగడ పల్చగా ఉందా, చిక్కగా ఉందా, పాలతో కలిపి ఉందా, పాలు లేకుండా ఉందా అనే దాన్ని బట్టి ఇది మారుతుంది. వంద గ్రాముల చీజ్ రెండు వందల ఎనభై కిలో క్యాలరీల నుంచి మూడు వందల డెబ్బై నాలుగు కిలో క్యాలరీల మధ్యలో ఉంటుంది. చీజ్ తయారు చేసే పద్ధతులను బట్టి కూడా ఈ చీజ్ యొక్క క్యాలరీ కౌంట్ ఈ మధ్యలో వేరియేషన్ అవుతూ ఉంటుందన్నమాట. వంద గ్రాముల పెరుగు తీసుకుంటే యాభై కిలో క్యాలరీల నుంచి డెబ్బై ఐదు కిలో క్యాలరీల మధ్యలో ఉంటుంది. వంద గ్రాముల నెయ్యి ఎనిమిది వందల తొంభై ఐదు నుంచి తొమ్మిది వందల కిలో క్యాలరీల మధ్యలో ఉంటుందన్నమాట. చూశారు కదా, పాలు మరియు పాల పదార్థాల్లో వంద గ్రాములు ఎన్ని కిలో క్యాలరీస్ ఉంటాయో. మీరు వాడేటప్పుడు క్యాలరీ కౌంట్ పెరగకూడదు అనుకునేటప్పుడు ఈ పాలని పాల పదార్థాలని ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. పెరుగు వాడుకోండి, వంటల్లో పాలు వాడుకోండి, ఇతర పాల పదార్థాలని ఎంత తగ్గించి మోతాదులో వాడుకుంటే ఆరోగ్యానికి అంత మంచిది.